ఈ ల్యాండ్ కర్నూలు జిల్లా ఏడు ఎకరాలు ఒకటే బిట్టు నేల చలుపు ఫుల్లు రెడ్ సాయలు నేల ఫుల్లు రెడ్ సాయలు అండి ఈ ల్యాండ్లో మూడు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫారం ఉంది పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి దయచేసి దయచేసి మెసేజ్ చేయొద్దు ఈ ల్యాండ్కు ఈ ఈ ల్యా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ ల్యాండ్కునే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు ఈ ల్యాండ్ ఓనర్ మాటల్లో మీరే వినండి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఎనీ సిటీ ఎనీ రాజధాని ఎనీ మండలం ఎనీ విలేజ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ మొత్తము మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను మీకు ఏ జిల్లాలో కావాలో ఏ రాజధానిలో కావాలో ఏ మండలంలో కావాలో ఏ విలేజ్లో కావాలో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ సార్ మీరేనా ల్యాండ్ ఓనరు మా బావ సార్ మీ బావ గారేనా ల్యాండ్ ఓనరు సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది కర్నూలు జిల్లా సార్ ఆదం తాలూకా కోసికి మండలం కర్నూలు జిల్లా ఆదం తాలూకా కోషిగి మండలం కోసి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ వందగల్ సార్ వందగల్ ఊరు పేరు ఏంటి సార్ దగ్గర కొంచెం చెప్పండి వందగల్ సార్ వందగల్ ఊరు పేరు అవునవును సార్ ఓకే కర్నూలు నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది కర్నూలు నుండి వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ సార్ వంద కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఓకే ఈ ల్యాండ్కు సిటీ దగ్గర ఏది కోసిగి సార్ కోసిగి మండలం కోసిగి ఆదోని ఆదోని దగ్గర నుంచి ఆదోని ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఆదోని ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రాదు సార్ ఆదోని ఇరవై ఎక్కడి అంతే వస్తుందా అంతే అంతే సార్ ఓకే ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలి ఇది ఆ ఎక్కడ సార్ ఆరు ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉంది ల్యాండ్ ఒకటే బిట్ సార్ ఒకటే బిట్ ఒకటే బిట్ నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా ప్యూర్ రెడ్ సాయల్ సార్ ప్యూర్ రెడ్ అవును సార్ ఓకే ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా ఉన్నాయి సార్ ఎన్ని బోర్లు ఉన్నాయి మూడు బోర్లు ఉన్నాయి సార్ మూడు బోర్లు ఉన్నాయి ఎన్ని ఎన్ని ఇంచులు వస్తాయి వాటర్ రెండించులు లూజ్ ఒకటి వస్తుంది రెండు ఇంచులు బాగా వస్తుంది సార్ ఒకటి ఒకటి ఇంకోటి బోర్ దింపలేదు సార్ ఒకటి ఒకటేమో రెండు ఇంచులు వాటర్ వస్తుంది ఇంకోటి ఒక బోర్ రెండు నుంచలు వస్తే ఒక బోర్ ఒకటి నరించి వస్తుంది ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిత్రాజితం ల్యాండా కొన్నారా సార్ మీరు కొన్న ల్యాండ్ మీరు ఈ ల్యాండ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది పదిహేను సంవత్సరాల దాకా ఈ ల్యాండ్ అవుతుంది ఈ ల్యాండ్ పాస్బుక్ లో ఉన్నాయి పాస్బుక్ ఉందా పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ గా ఉన్నాయా ఈ ల్యాండ్ మీద మీరు ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా

ఏమేమి లేదు సార్ లేదు చుట్టూ ఫెన్షింగ్ ఏ లేదు లేదు సార్ ఓకే విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది విలేజ్ నుండి ల్యాండ్ కి మూడు కిలోమీటర్ సార్ మూడు కిలోమీటర్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఓకే సార్ కోశిక నుంచి ఉరుకుందా టెంపురు అని అయితే లక్ష్మీ లక్సీమస్వామి టెంపుల్ ఉంది సార్ ఆ టెంపుల్ రోడ్ సార్ అది ఆ రోడ్ కి వన్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఒక నర కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి వస్తుంది అవును సార్ ఓకే వెరీ గుడ్ మెటల్ రోడ్డు మెటల్ రోడ్ ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలేస్తున్నారు ఇక్కడ ఈ ల్యాండ్ లో ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఆ పత్తి పత్తి ఇంకా పల్లి పల్లీలు ఆ ఓకే ఈ ల్యాండ్ చుట్టూ ఏమేమి పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ చుట్టూ సేమ్ సేమ్ పంటలు ఈ మామిడి తోట జామ తోట సపోటా ఇలాంటి తోటలు ఏమంటారు ఆ రూట్ నా ఉల్లి ఇది చేస్తంటారు అవును సర్ అంతేనా ఉల్లి పల్లి పత్తి పత్తి ఆ ఇక్కడ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ పదిహేను లక్షలు సర్ ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు అవును సర్ నెగోషియబుల్ ఫైనల్ రేటా ఏమి తగ్గు సార్ వాళ్ళతో కూర్చొని మాట్లాడితే తగ్గుతారు కూర్చుని తగ్గితే మాట్లాడచ్చు సార్ ఇన్ఫర్మేషన్